హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సంపాదించిన ధనం మన ఇంట్లో శాశ్వతంగా ఉండాలంటే గవ్వతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. చాలామంది ధనం సంపాదిస్తూ ఉంటారు, కానీ అది నిలబెట్టుకోలేకపోతుంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని 5 మంగళవారాలు కానీ 9 మంగళవారాలు చేసినట్టయితే మీరు సంపాదించుకున్న ధనం అనేది మీ దగ్గరే నిలబడుతుంది. అది ఎలా ఏంటనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ముందుగా మనము ఈ పరిహారం చేసుకోవడానికి మంగళవారం రోజు మనము ఈ పరిహారం చేయాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా శుచిగా స్నానం చేసి, అంటే తల స్నానం చేసి నీట్గా దేవుడి పూజ చేసుకొని ఆ తర్వాత పూజా మందిరంలో ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇందుకోసం ఒక గాజు బౌల్ తీసుకోండి. మీ దగ్గర ప్లాస్టిక్, స్టీలు ఇలాంటివి ఉంటే పనికిరాదు ఈ పరిహారానికి. కాబట్టి ఒక గాజు బౌల్ లేదంటే బ్రాసో కానీ ఇత్తడి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి తీసుకోవచ్చు. ఆ తర్వాత ఈ యొక్క గాజు బౌల్లో బియ్యం పోయండి. 5 గుప్పెళ్ళు, అంటే మీరు 5 వారాలు చేస్తామంటే 5 గుప్పెళ్ళు వేయండి. 9 వారాలు చేస్తామంటే 9 సార్లు 9 పిడికిళ్ళతో ఈ యొక్క బియ్యం అనేది ఈ యొక్క బౌల్లో అనేది వేసుకోవాలి. ఆ తర్వాత అందులో 1 రూపీ కాయిన్ని మధ్యలో పెట్టాలి. నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి గవ్వ లక్ష్మీ గవ్వ కాదండి, ఇది నార్మల్ గవ్వ అన్నమాట. లక్ష్మీ గవ్వ ఎందుకు మనము ధనం మనం ఇంట్లోకి రావటానికి అనేది మనము పూజించి దేవుడి మందిరంలో కానీ లాకర్లలో కానీ పెడుతూ ఉంటాం, ఎందుకంటే సంపద రావాలని చెప్పేసి. కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, వచ్చిన సంపాదన మన దగ్గర నిలబడాలంటే ఈ గవ్వతో ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. ఇలాంటి గవ్వలు మనకు పూజా స్టోర్లో దొరుకుతాయండి. ఆ తర్వాత వాటిని తెచ్చుకొని మనం చక్కగా ఈ పరిహారాలకు వాడుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి గోమతి చక్రం. గోమతి చక్రము మనం దిష్టికి వాడుకోవచ్చు, lakshmi poojaలో వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుతూ ఉంటాం. గోమతి చక్రాన్ని ఆ తర్వాత లక్ష్మీ గవ్వను రెండింటిని కూడా ఈ యొక్క బియ్యం ఉంది కదా ఆ బౌల్లో మధ్యలో పెట్టుకోవాలి. పెట్టుకొని దాన్ని కొంచెం పసుపు కుంకుమ గోమతి చక్రానికి అంటించి ఆ తర్వాత గవ్వను అనేది ఇట్లా నిలబడాలన్నమాట. స్ట్రైట్గా బియ్యంలో కుచ్చాలి, ఫ్లాట్గా పెట్టకూడదు. నిలబడే విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఈ యొక్క లక్ష్మీ గవ్వను కాదండి, మామూలు నార్మల్ గవ్వను అక్కడ నిలబెట్టి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టి ఆ తర్వాత అష్టోత్తరం ఏదైనా సరే మీకు కులదైవం కానీ, వెంకటేశ్వర స్వామిది కానీ, లేదంటే లక్ష్మీదేవిని కానీ, శివుడిది కానీ ఏదైనా సరే మీకు నచ్చిన దైవాన్ని తలుచుకుంటూ అష్టోత్తరం చదువుతూ అక్కడ కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు అన్నీ వేస్తూ మీరు ఈ యొక్క pariharam అనేది చేసుకోవాలన్నమాట. ఇది ఎప్పుడు చేసుకోవాలంటే మీరు మంగళవారం, ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసి పూజ అయిన తర్వాత చేసుకోవచ్చు. లేదంటే సాయంకాలం సంధ్యా సమయంలోనైనా ఈ pariharam అనేది చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఆ టైంలో చేయకూడదు. ఉదయము సాయంత్రం మాత్రమే ఈ pariharam చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి మీరు తినక ముందు చేసుకుంటే చాలా మంచిది. లేదంటే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను అదే పనిగా మీకు గవ్వలు చూపిస్తున్నాను చూడండి. ఈ గవ్వలు మనకు పూజా స్టోర్లో దొరుకుతాయి. లక్ష్మీ గవ్వలు కాకుండా నార్మల్ గవ్వలు అని అడిగితే ఇస్తారు. ఇవి తెచ్చుకొని మనము ఈ విధంగా pariharam చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం సంపాదించిన ధనం అనేది మన దగ్గర ఉంటుంది. ఎన్ని వారాలు మీరు ముందే అనుకోవాలి. 5 వారాల, 9 వారాల. 5 వారాలు అనుకుంటే 5 గుప్పెళ్ళు పోయండి. 9 వారాలు అనుకుంటే 9 గుప్పెళ్ళు కొంచెం కొంచెం ఆ బౌల్లో నిండుగా పోసుకొని బియ్యంలో రూపాయి కాయను, ఆ తర్వాత ఈ యొక్క గవ్వ, ఆ తర్వాత వచ్చేసి గోమతి చక్రం అన్నీ పెట్టి మనము ఈ యొక్క పూజలో పెట్టుకొని మనము pariharam అనేది చేసుకోవాలి. 9 వారాలు కంటిన్యూగా చేసుకోండి. ఇంకా ఆ యొక్క బౌల్ అనేది కదిలించకూడదు. పూజా మందిరం క్లీన్ చేసినా కూడా ఆ బౌల్ అనేది అలాగే పెట్టండి. 9 వారాలు కానీ 5 వారాలు కానీ కంప్లీట్ అయిన తర్వాత ఆ యొక్క బియ్యం కానీ వీటిని ఏం చేస్తామంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, లేదంటే వాటర్లో కలిపేయండి. 1 రూపీ మీరు హుండీలో వేసుకోవచ్చు, లేదంటే లాకర్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు గవ్వను కానీ. ఆ తర్వాత ఈ యొక్క గోమచక్రాన్ని ఎవరి తొక్కని ప్రదేశంలో ఈ బియ్యంతో పాటు కలిపి వేస్తే సరిపోతుంది. ఇదండి సింపుల్ pariharam. మీ అందరికీ నచ్చుతుంది, చేసి చూడండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ధన్యవాదాలు.